ఇచ్చిన దేవుడు, అసాధ్యం అనుకున్న కార్యం జరిగించిన దేవుడు. నీ కడుపులో ఉన్న రోగం పోదా? నీ శరీరంలో రోగం పోదా? నీ కంటిలో ఉన్న రోగం పోదా? నీ చెవులో రోగం పోదా? అంటే పోతుంది, ఇట్టంటే పోతుంది. అర్థమవుతుందా? బట్ ఏంటి? నమ్ము. నువ్వెంతగా నమ్మితే అన్ని అద్భుతాలు జరుగుతాయి. ఇది కాదు, ఇది జరగదు, ఇది అవ్వదు, అవినప్పుడు చూద్దాం, కుదిరితే చూద్దాం అంటే వెళ్ళా. చెప్పు, అలా అయితే అద్భుతాలు చూడవు అని చెప్పు. చూస్తావు, నీ జీవితంలో చూడవు, నా జీవితంలో చూస్తావు. ఒక్కరు కూడా ఆమె చెప్పలే. నువ్వు నమ్మితే నీ జీవితంలో చూస్తావు, లేదా ఎదుటోడి జీవితంలో చూస్తావు. ఎంతమంది ఎదుటివాడి జీవితంలో అద్భుతాలు చూడాలనుకుంటున్నారు? చాలా మంది చేతులు ఎత్తారు. పోనీ ఎంతమంది సరే మంచిదే, సంతోషం, మంచి హృదయం మీది. మీ జీవితంలోనే కాదు ఎదుటి జీవితంలో కూడా చూడాలనుకుంటున్నారు. మీకు అసలు ఏం లేదు, కుళ్ళుపోతనమే లేదు, స్వార్థమే లేదు. మంచి మనసు మీది. పక్కకు చెప్పు, నీది మంచి మనసు. యేసుక్రీస్తుకున్న మనసు నీకుందని చెప్పు. యేసే మనసు ఎలాంటిదో నీ మనసు కూడా అలాంటిదని చెప్పు. కొంతమంది చెప్పట్లా. ఏమన్నా అక్కడ అయిపోయింది కదా, అవునా? అద్దమ్మా. తర్వాత పేతురు ఎలాంటాడు? దూకుడు స్వభావం కలిగిన వాడు. మరి పేతురు ద్వారా కూడా దేవుడు మృతులను లేపాడా? చెప్పండి, లేపాడా? ఎవరిని? తబిత. అవునా? ఎక్కడ? ద్వారకా. ద్వారకా అంటే తబిత, అవునా? అనే స్త్రీని పేతురు బతికిస్తాడు. అపొస్తలుల కార్యం 9వ అధ్యాయంలో 36 నుంచి 41. ఈరోజు మొత్తం డెడ్ రైజ్లే. ఆమేన్. ఈరోజు మొత్తం డెడ్ రైజ్లే. అందుకే యేసయ్య అంటాడు, నువ్వు నమ్ముతావా? నేను నమ్ముతున్నా. మన దగ్గర ఇలాంటివి జరుగుతాయా? 100%. రాబో రోజుల్లో ఇదే జరిగేది. ఇంకా అర్థమవుతుందా? ఏమన్నాడు అక్కడ?
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల అందామె కాయిల పడి చనిపోగా
చచ్చిపోయింది పాపం. మంచి కార్యాలు చేస్తాను కానీ పోయింది. మంచి కార్యాలు చేస్తే పోకూడదు కదా, మరి ఎందుకు పోయింది? ఎవరైనా పోవాల్సిందే.
వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
కడిగి
లుద్దా యొప్పే.
మనమైతే ఆడ పెడతాం? కడగటం అంటే ఏం చేస్తాం? కడిగి, కడగటం అంటే స్నానం చేపించడం, అవునా? స్నానం చేపించి బతికున్నంత కాలం పట్టు చీర అడగలేదు, అప్పుడు తెచ్చి 4 డబ్బాలు సెంటు కొట్టి, బతుకున్నప్పుడు ఒక చీరదేయా అంటే ఒక చీరదేలా, ఇప్పుడు మాత్రం మా అమ్మ మా అత్త అని అత్తగారికి మంచి చీర కొను, అత్తగారికి మంచి చీర కొను, ఏమయ్యావు?
బతుకున్నప్పుడు 150 రూపాయలు చీర పెట్టలా, బతుకున్నప్పుడు మంచి అన్నం పెట్టలా. ఈ ముసలిది ఎప్పుడు చత్తదో, ఎప్పుడు పోతుందో. బతుకున్నప్పుడు 150 రూపాయలు చీర కొనలేదు, ఇప్పుడు మాత్రం 10,000 రూపాయలు చీర ఎందుకు? 10,000 పాడా? 2,000 అనుకో, అంతేగా. పక్కలకి చెప్పు, బతుకున్నప్పుడు పెట్టండి. అన్నం పెట్టు, అత్తకు పెట్టు, అమ్మకు పెట్టు. చచ్చిపోయిన తర్వాత మా అత్త, మా అమ్మ, మా అత్త అంటే ఏమొస్తుంది? మా అత్త ఉన్నప్పుడు అలా చేసేది, మా అత్త ఉన్నప్పుడు ఇలా చేసేది, మా అమ్మ ఉన్నప్పుడు అలా చేసేది. ఉన్నప్పుడు కదా, మరి ఉన్నప్పుడు వాడుకుని ఆయన. లేనిపోయిన తర్వాత గుండెలు బాదుకుంటే వస్తుందా? పొరపాట్లు వచ్చిందనుకో, మళ్ళీ బతికింది ముసలి. అప్పుడు దాకేమో ఏది శ్మశానంలో కాటిక కాపరి ఉంటాడే, అట్ట ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడు పోద్దా అని. ఏమన్నాడు ఇక్కడ?
38వ వచనం.
కడిగి
కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత, లుద్ద అనే ప్రాంతం యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురుడు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువ చేయక తమ యొద్దకు రావాలనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
ఎవరు? పంపిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకొని వచ్చిరి. విధవరాళ్ళందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట
జ్ఞాపకార్థాలు. మొత్తం బ్యాచ్ చేరింది అక్కడ. మొత్తం బ్యాచ్ చేరి దొరక మాతో ఉన్నప్పుడు ఆ గుట్టిన అంగీలు ఈమె గుట్టించింది నాకు ఇది, ఈమె కొనిచ్చింది నాకు ఇది, వస్త్రాలను చూపుతూ జ్ఞాపకాలు మొదలైనవి.
వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచి
ఇంకో 10 రోజులు పోతే జ్ఞాపకార్థ కూడిక.
అతని ఎదుట నిలిచిరి.
నిలిచిరి.
పేతురు అందరినీ వెలుపలికి పంపి
మొత్తాన్ని బయట పంపించాయి ఈ బ్యాచ్ మొత్తాన్ని. ఎవరి బ్యాచ్ అంతా తొట్టి బ్యాచ్. ఏంది? దొరక మాతో ఉన్నప్పుడు, మాతో కలిసి ఉన్నప్పుడు, ఇంకా అంగీలు కుట్టింది, ఈ ఆమె కొనిచ్చింది, నిన్ననే ఇచ్చింది నాకు ఇది, ఇంతలోనే పోయింది.
అంగీలు కుట్టింది, వస్త్రాలు కుట్టింది.
ఈ బ్యాచ్ మొత్తాన్ని బయటికి పంపించాడు. ఈ బ్యాచ్ మొత్తం విశ్వాస బ్యాచా లేకపోతే చెత్త బ్యాచా? ఏసయ్య కూడా యాయిరింటికి పోయినప్పుడు గొల్లలు ఏడుతున్నారంట. ఏంది మొత్తాన్ని ఏం చేశాడు? ఎందుకు ఏడుతున్నారు? ఆమె చనిపోలేదంటే వీళ్ళేం చేశారు? చనిపోలేదంట. ఏది ఏడ్చేవాళ్ళు ఆగి మరి, అవి నిజమైన ఏడుపులు కాదు. ఇప్పుడైతే కొంతమంది అద్దెకు దొరుకుతున్నారు ఏడుతానికి.
బయట బోర్డు సచిన వాళ్ళ కొరకు ఏడబోడు నువ్వు. ఓ గుంపు వస్తుంది, వాళ్ళ కొడుకు క్యాటరింగ్ ఇచ్చినట్టు. నిజమే ఉన్నారు. నీకోసం నీ బంధువుల కొరకు, నీ బంధువులాగా వచ్చి నీ కొరకు గంట కాదు రోజంతా ఏడుస్తారు. రోజు మొత్తం ఏడితే 50,000, గంట ఏడితే 10,000. వాళ్ళని చూస్తే అనిపిస్తుంది చచ్చిపోయిన మనం ఏం తేడట్లేదు, వీళ్ళు ఏడుస్తున్నారని. ఈ బ్యాచ్ మొత్తం ఏం చేశాడు?
బయటికి పంపించి
ఎందుకు అక్కడ మనము జీవమును క్రియేట్ చేసే వ్యక్తులుగా ఉండాలి, అవిశ్వాసం ఉండొద్దు. అవునా? మళ్ళీ ఏం చేశారు? పేతురు ఉన్నాడని కనుగొన్నారు, పేతురుని పిలిపించారు, రప్పించారు. రప్ప రాంగల్నే ఎదురుగా నిలబడి, ఇదిగో ఏంటి దొరక ఉన్నప్పుడు, మాతో ఉన్నప్పుడు ఇక వస్త్రాలను మాకు గుర్తించింది, ఆమె గుర్తుగా మేము ఉంచుకున్నాం దీన్ని.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళను ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా, లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి
మొత్తాన్ని పంపించాడు బయటికి. తబితా లెమ్మనగా హల్లెలూయా. శవాన్ని కడిగి మేడగదిలో పరుండ పెట్టారంట. అవునా? అక్కడ నమ్మకం లేని వాళ్ళు ఒక్కళ్ళు ఉంచలేదు, అవిశ్వాసంతో ఉన్న వాళ్ళు ఒక్క. అందుకే నేను అనేది అవిశ్వాసం ఉండొద్దు. అందుకే నేను అడుగుతున్నాను ఎన్నిసార్లు, నువ్వు నమ్ముతావా, నువ్వు నమ్ముతావా, నువ్వు నమ్ముతావా అని. ఏసై కూడా, ఏసై దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ ఏసై అడిగేవాడు ఏమని? ఇది నేను చేయగలను, నువ్వు నమ్ముతున్నావా, నువ్వు నమ్ముతావా? గుడ్డోడు కూడా అడుగుతాడు, నేను చేయగలను, నమ్ముతున్నావా? నమ్ముతున్నానయ్యా. 35 సంవత్సరాలు ఉన్నవాడిని అడిగాడు, నమ్ముతున్నావా? నమ్ముతున్నానయ్యా. స్వస్థత పొందాలనుకుంటున్నావా? అవునయ్యా. అవునా? నేను ఈ కార్యం చేస్తాను, నమ్ముతున్నావా? నమ్ముతున్నానయ్యా. ఎవరు నమ్మాలి? ఎవరు నమ్మాలండి? ఏమేన్? నమ్మని బ్యాచ్ మొత్తాన్ని ఏం చేయాలి? బయటికి వెళ్ళకూడదు, వాళ్ళు చాలా దూరంగా ఉంటే మంచిది. అంతకన్నా పరిశుద్ధమైన జీవితం ఇంకోటి లేదు. అవి అందుకే అంటాడు దేవుడు, అవిశ్వాసులతోటి విశ్వాసులకి అవిశ్వాసులతో జోడేంటి? సాంగత్యం ఎక్కడిది? లేదు కదా. అవిశ్వాసులతో జోడెందుకు? అవిశ్వాసులతో జోడున్నప్పుడు నీకు విశ్వాసం ఎట్లా వస్తుంది? అందుకే నీవు విశ్వాసులతో ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళతో నువ్వు తిరిగితే అది వస్తుంది. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? అవిశ్వాసులతో జోడున్నావు అనుకో, అన్నారులే, ఇవన్నీ చెప్తూనే ఉన్నారులే, జరిగితే నీకేమవుతుంది? ఇంకో నీకు వచ్చిన ఊపు కూడా పోతుంది. అర్థమైందా? ఇక్కడేమన్నాడు?
తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురుని చూచి లేచి కూర్చుండెను.
లెమ్మనగా హల్లెలూయా. లేచిందా దొరక?
లేచింది,
తబితా లేచిందా? ఏమేన్? ఇంకోటి చూడొచ్చా? అపోస్తలుడైన పౌలు, పేతురు ద్వారా జరిగిందా? జరిగింది. ఏలియా, ఏలిషా, పేతురు, యేసయ్య, అపోస్తలుడైన పౌలు.
జరిగింది.
ఆమేన్. పౌలు దగ్గరికి వెళ్దాం. అపోస్తలుల కార్యం 20 అధ్యాయం 8 వచనం. ఐతుకు అనే ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుంటాడు.
అవునా? ఈ కిటికీ అంటే సగం లోకం సగం ఇటు, అంతే కదా. వాడు కిటికీలో కూర్చుంటాడా? సరే, అది వేరే స్టోరీ, తర్వాత చెప్తా. దానికి ఒక మెసేజ్ చెప్తాను నేను. 20 అధ్యాయం 8వ వచనం.
పుస్తకారం 20 అధ్యాయం 8వ వచనం. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములు ఉండెను. అప్పుడు ఐతూకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు
కిటికీలో కూర్చుని నిద్రపోతాడా? మిమ్మల్ని అడిగినా చెప్తారు కదా మంచం మీదకి వెళ్ళాలని. చెప్పండి. కొంతమంది నిద్రలో ఉన్నట్టున్నారు, వినపడలేదు అనుకుంటా.
పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా,
చాలాసేపు అంట, నాలాగే పౌలాభిషేకమే మన మీద ఉన్నది, చాలాసేపు అంట, తప్పేం లేదుగా. రైట్, ఎవరు అభిషేకం ఉంది నా మీద మరి?
చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి,
మూడో అంతస్తు నుంచి కింద పడ్డాడు. మరి కిటికీలో నిద్రపోతే పడరా? కుర్చీలో నిద్రపోతున్నావు, నువ్వే పడుతున్నావు పక్కోడి మీద. కొంతమంది ట్రైన్లో నిద్ర వస్తుంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఇటు పడుకుతారు ఇటు పడుకుతారు. తెలియకలోడు ఏం చేస్తాడంటే వాడి మెల్ల పెద్ద టవల్ ఉంటుంది, ఈ తలకు కట్టి ఆ పైన కట్టుకుంటాడు, ఎవరి మీద పడకుండా. ఎప్పుడైనా ట్రై చేయండి. ఏమన్నాడు?
మూడవ అంతస్తు నుండి క్రింద పడి, చనిపోయిన వాడై ఎత్తబడెను.
మూడవ అంతస్తు నుంచి కింద పడి యవనస్తుడు ఏమైపోయాడు? చనిపోయాడు.
అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందర పడకుడి, అతని ప్రాణం అతనిలోనున్నదని వారితో చెప్పెను.
అంతటా పౌలు హల్లెలూయా. మీదది కింద పడి చనిపోయాడంట, ఎత్తపడ్డాడంట కూడా. కానీ ఇక్కడ పౌలు ఏమంటున్నాడు? అతని ప్రాణం అతనిలోనే ఉంది. ఇందాక ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవా అతని ప్రాణాన్ని మళ్ళా రమ్ము అంటే ప్రాణం మళ్ళీ వచ్చేసింది. ఈ ప్రాణం ఎక్కడుంది? అతనిలోనే ఉందంట.
అతడు మరలా తొందర పడకుడి, అతని ప్రాణం అతనిలోనున్నదని వారితో చెప్పెను.
తొందర పడకుడి చెప్పాను.
అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించి బయలుదేరెను.
తెల్లారు వరకు అంట. అబ్బా, ఒక ఆన్లైన్ ప్రేయర్ పెట్టాలి.
ఆమేన్. వారు బ్రతికిన ఆ చిన్నవానిని తీసుకొని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను.
హల్లెలూయా. బ్రతికాడా? ఏమండి, పౌలు కూడా చనిపోయాడు. పౌలుని చంపేసి ఊరవతలు పడేశారు. మళ్ళీ తర్వాత శిష్యులు అతన్ని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు చక్కగా లేచి వచ్చాడు. పౌలు కూడా చంపారు, చనిపోయాడు యాక్చువల్గా. కానీ పౌలు అవసరం దేవుడికి ఉంది. పౌలు అవసరం, మరి మన అవసరం. ఇప్పుడు ఇంతమంది ద్వారా దేవుడు ఆ రోజు నుంచి నేను ఏలియాతో మొదలుపెట్టిన ఏలియా, ఏలీషా, ఏసై చేసిన అద్భుతాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఎవరు పేతురు దగ్గర పౌలు ద్వారా కానీ ఇన్ని అద్భుతాలు జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు సమయం ఎవరిది?
అవునా? యేసయ్య అయిపోయింది, పేతురు అయిపోయింది, పౌలు కూడా అయిపోయింది. పౌలు తర్వాత ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? ఎవరున్నారు? ఎవరి ద్వారా జరగాలి ఇప్పుడు? ఎవరి ద్వారా జరగాలి? హల్లెలూయా, ఆమేన్. ఈ ఆత్మ అందరి మీద ఉందా? జరుగుతుందా? ఆమేన్. అందుకే ఇక్కడ దేవుడు యెహెజ్కేలు గ్రంథంలో చూసినప్పుడు ఎవరి ద్వారా జరిగించాలనుకున్నాడు? అందుకే కదా అడిగింది ఏమని? అతని ద్వారా జరిగించాలనుకున్నాడు, అతని ద్వారా పలకాలనుకుంటున్నాడు. నువ్వు కూడా అందుకే నేను ఇందాక టైటిల్ ఏం చెప్పాను? జీవమును పలుకు, అద్భుతాలు చూస్తావు. జీవం పలుకు. అక్కడ ఎముకల్లో ఏం లేదు, కానీ నీ నోటి మాటలో జీవం ఉంది. రోజు పలకాలి, రోజు పలుకు. ఏదన్నా ఒక విషయము నేను కొంతమందికి చెప్తాను, అవునా? రోజు పలుకు. రోజు కొంతమందిని చూసినప్పుడు, అవునా, పరిస్థితిని చూసినప్పుడు నెగిటివ్ మాట్లాడతారు, నాశనం మాట్లాడతారు. పొర్రపాటును కూడా అది సాతాను యొక్క ఏమంటారు తంత్రము, లేకపోతే సాతాను యొక్క మాట అది. Don't negative, negative అస్సలు మాట్లాడొద్దు. ఆమె నువ్వు పలకాల్సింది దేన్ని చూసి అయినా సరే, మీ పిల్లలు చదవట్లేదా, మంచిగా 0 మార్కులు వస్తున్నాయా, నువ్వు గొప్పవాడు అవుతావు, నువ్వు నోటితో పలుకు. అర్థమవుతుందా? నువ్వు గొప్పవాడు అవుతావు అని పలుకు. అవునా? కొంతమందిని చూసినప్పుడు నీ జీవితం మారిపోతుందని పలుకు, నీ పరిస్థితి మారుతుందని పలుకు, నీ పిల్లల పరిస్థితి మారుతుందని పలుకు, అనారోగ్యంతో మరణకరమైన పరిస్థితిలో ఉన్నాడా జీవం వస్తుందని పలుకు. పలికిన అన్ని ఇక్కడ సాక్ష్యాలు వస్తున్నాయి కదండి, ప్రార్థన చేసినవి అన్నీ వస్తున్నాయి కదండి. అవునా? చెప్పిన మొత్తం కూడా జరుగుతుంది అన్నప్పుడు జరుగుతూనే ఉన్నాయి కదండి. కొంతమందికి కొంచెం లేటుగా జరగవచ్చు, అది నీ అవిశ్వాసమై ఉండొచ్చు. అందుకే ఈరోజు ఏం చేయాలి తెలుసా? నువ్వు నమ్ము, నేనైతే వ్యాపించబోతున్నాను. మీ సంగతి ఏంటి? మీ సంగతి ఏంటి? వ్యాపిస్తారా? ఇక్కడ ముందు లైన్లో కూర్చుంటారా? ఆమేన్. చెప్పండి, మనము రాష్ట్రాలు వ్యాపించబోతున్నాం, దేశాలు వ్యాపించబోతున్నాం, ప్రపంచంలోనూ వ్యాపించబోతున్నాం. పరిచర్యలు విస్తరించబోతున్నాయి, నీ జీవితం మార్చబడబోతుంది. గొప్పగా దేవుడు కట్టబోతున్నాడు, కుటుంబాన్ని కట్టబోతున్నాడు. ఆమేన్. కుటుంబంలో మొదటిగా భార్యాభర్తల మధ్యలో నిజంగా ఒక సమాధానం ఉండాలి. అది గొప్ప ఆశీర్వాదానికి దారితీస్తుంది. భార్యాభర్తలు అనవసరంగా ఇదవ్వద్దు. వింటున్నారా? వీలైతే రాబోయే రోజుల్లో ఒక ఫ్యామిలీ మీటింగ్ పెడతాం, ఓన్లీ ఫ్యామిలీ మీటింగ్, భార్యాభర్తలు మాత్రమే రావాలి. ఒక ఆదివారం కాదు, ఒక సపరేట్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఓన్లీ ఫ్యామిలీస్ రండి, భార్యాభర్తలు, పెళ్ళైన వాళ్ళు అందరు కూడా రావచ్చు. ఆమెన్. ఎంతమందికి ఈ ఆశీర్వాదాలకు వెళ్ళాలని ఆశ ఉంది? లేచి నుంచి ఉందాం అందరం కూడా. నేనైతే వీటి మీదే ఫోకస్ చేస్తున్నాను. భయంకరమైన అద్భుతాలు జరగబోతున్నాయి. అద్భుతాల మీద ఫోకస్ చేస్తున్నాను, అద్భుతంలో నమ్ముతున్నాను. ఆనాడు యేసయ్య కూడా చెప్పాడు, నేను చేయ కార్యాలు మీరు చేస్తారు, అంతకంటే గొప్పవి చేస్తారని. ఆ మాట నమ్మవాలని కదా.
ఏమండి, ఆ మాట నమ్మవాలని కదా యేసయ్య చెప్పాడు కదా. యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో ఈ మాట అంటాడు. ఏమని? నేను చేయ కార్యాలు మీరు చేస్తారు, అంతకంటే గొప్పవి చేస్తారు. చేస్తామా చేయమా చెప్పండి? యేసయ్య చేసిన కార్యముల కంటే నా ద్వారా దేవుడు ఇంకా గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు, గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు, గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు నా ద్వారా. చెప్పండి, రోజు చెప్పాలా, నా ద్వారా గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. నువ్వు అద్దం ముందు నుంచొని చెప్పాలా, అద్దంలో ఉన్న వ్యక్తితో చెప్పాలా, నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు, నా ద్వారా గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. రోజు చెప్పాలా, నువ్వు చెప్పాలా, చెప్పాలా, చెప్పి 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 అద్భుతమైన ఒక మిరాకిల్ వర్కర్ అయిపోతావు నువ్వు, ఒక మిరాకిల్ వర్కర్ అయిపోతావు నువ్వు. ఆమేన్. గొప్ప నా పని అద్భుతములు చేయటం, నిమిషానికి ఒక అద్భుతము, సెకానికి ఒక అద్భుతము, రోజు అద్భుతములే. You decide, నువ్వు డిసైడ్ చేయి, నువ్వు డిసైడ్ చేయి. విశ్వసించింది కనుక మాట్లాడితే అన్న ప్రకారంగా నువ్వు డిసైడ్ చేయి. ఆమేన్. జరుగుతాయి, జరగవా? నేను ఒకప్పుడు చెప్తూ ఉండేవాడిని, రోజు పరిచయం చేయాలి, రోజు చేయాలని చెప్పేవాడినా లేదా రాజుగారు? ఈయనతో ఎక్కువ చెప్పేవాడిని. అవునా? రోజు డైలీ మినిస్టర్ ఉండాలి, డైలీ మినిస్టర్ అయిపోతుంది. ఆల్రెడీ గత 2 నెలలు డైలీ మినిస్టర్ అయిపోయింది. ఆదివారంతో సహా సాయంత్రం పూట ఏ రోజు ఖాళీ లేము. ఆమేన్. వింటున్నారా? అందుకే ఇంకా పరిచర్య బహుగా నేను అందుకే ప్రవచిస్తూనే ఉంటాను, ప్రవచిస్తూనే ఉంటాను, ప్రవచిస్తూనే ఉంటాను, ప్రవచిస్తూనే ఉన్నాను. దేవుడు అన్నాడు కదా, నీ ఆత్మను ఆర్పకుండా ప్రవచించు, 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 ప్రవచించి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నువ్వు కూడా ప్రవచించు ఈ రోజు నుంచి. ఆ జీవమును పలుకు, పక్కలకు చెప్పు, జీవమును పలుకు, ప్రవచిస్తూనే ఉండు, ప్రవచిస్తూనే ఉండు, పలుకుతూనే ఉండు. ఉన్నదాన్ని చూసి పలక్కు, దరిద్రమును పలకకు, రోగమును పలకకు. రోగమున్న కాడ స్వస్థత పలుకు, దరిద్రమున్న కాడ సమృద్ధిని పలుకు. అవునా? అవ్వదనుకున్న కాడ అయిద్దని పలుకు, జరగదనుకున్న కాడ జరిగిద్దని పలుకు. నీ విశ్వాసమే గొప్ప కార్యాలకు పునాది వేస్తుంది. ఆమేన్. ప్రార్థించుకుందాం. తండ్రి, నీకే కృతజ్ఞతలు నాయన. అవునా తండ్రి, ఈరోజు మాతో మాట్లాడి ఉన్నావు, వేరే ఒక లెవెల్లోకి నాయన మా అందరినీ తీసుకెళ్తున్నావు. నేను చేయ కార్యాలు మీరు చేస్తారు, అంతకంటే గొప్పవి చేస్తారు అనే మాట మేము నమ్ముతున్నాం నాయన. అదెంతో నమ్మదగినది కనుక. అవునా తండ్రి నాయన, నువ్వు మాత్రమే కార్యాలు చేయడం కాదు, నువ్వు మాత్రమే మృతులను లేపడం కాదు. ఆ తదుపరి నా తండ్రి శిష్యుల ద్వారా నాయన ఇలాంటి పరిచర్యలు జరిగించి ఉన్నావు, అది కొనసాగిస్తూనే ఉన్నావు. అవునా తండ్రి నాయన, మొదలుపెట్టిన వాడు నాయన తుదిముట్టించేవాడు నీవైనావు గనక నిన్న నేడు ఏకరీతిగా ఉన్నట్టుగా ఇదిగో నాన్న జరుగుతున్న ప్రతిదీ కూడా ఈరోజు విశ్వసించిన అందరి ద్వారా ఇలాంటి అద్భుతాలు జరుగును గాక, నమ్మిన అందరి ద్వారా అద్భుతాలు జరుగును గాక. వీళ్ళందరి ద్వారా నా తండ్రి నాయన నీ యొక్క రాజ్యంకు అవసరం ఉంది కనుక నీ రాజ్యమును నీతిని వెతికే వ్యక్తులుగా ఉండును గాక. అవునైనా వాక్యమును నమ్మే వ్యక్తులుగా ఉండును గాక. ఈ రోజు నాయన అనేక అద్భుతాలు వీళ్ళు జరిగించండి, వీళ్ళ కుటుంబాల్లో జరిగించండి. ఈ కుటుంబాలనైనా ఆగిపోయినవి నాయన జరిగించండి నాయన. మూయబడ్డాయి తెరవండి. ఇదిగో నాయన మూయబడ్డ ద్వారములు తెరవండి, నూతనమైన ద్వారములు తెరవండి. అనేక అద్భుతాలు జరిగించండి నా తండ్రి నాయన. అవునా తండ్రి, ప్రతి అనారోగ్యము నాయన గద్దిస్తున్నాం, పరిపూర్ణమైన స్వస్థత దయచేయండి. కడుపులో ఉన్న సమస్య, కంటిలో ఉన్న సమస్య, అవునా తండ్రి, చెవులో ఉన్న సమస్య, ముక్కులో సమస్య నాయన, థైరాయిడ్ సమస్యలు, అవునైనా ప్రతి నాయన ఎముకల్లో, కండరాల్లో, భాగంలో ప్రతి రోగమును గద్దిస్తున్నామయ్యా. ప్రతి రోగములకి స్వస్థత. అవునాయన పక్షవాయు గలవారు లేవనెత్తినట్టుగా అనేక అద్భుతాలు ఇక్కడ జరుగును గాక, అనేక మహిమలు జరుగును గాక. అవునా తనైనా డాక్టర్లు సైతమునైనా అర్థం కాని రోగములు స్వస్థత కలుగును గాక. అవునైనా స్కానింగ్లు అర్థం కాని రోగములు స్వస్థతలు కలుగును గాక. అవునైనా డాక్టర్లు చేతులెత్తేసిన అద్భుతములు ఇక్కడ జరుగును గాక. అవునా తనైనా అలాంటి అద్భుతాలు వీళ్ళ ద్వారా జరుగును గాక. అవునైనా మృత్యునైనా చీకటిలో నుంచి అవునైనా వెలుగులోకి వచ్చినట్టుగా అనేక మంది మృతులను లేపే సామర్థ్యం, శక్తి విశ్వాసములోకి నాయన వీళ్ళందరూ వెళ్ళును గాక. విశ్వాస లెవెల్స్ అందరిలో పెరుగును గాక. యేసయ్య అవునైనా వీరి ద్వారా అనేక అద్భుతాలు జరిగించమని, వీరందరూ అవసరం నాయన నీ రాజ్యానికి ఉందని మీరు నమ్మొచ్చున్నాము నాయన. ఆ యొక్క రాజ్య అవసరం ముందుకు వెళ్ళడం కొరకు సహాయము చేయమని ఈరోజు నాయన చదివిన ప్రతి వాక్యము అవునైనా సత్యమే కనుక వాళ్ళ ద్వారా జరిగించిన దేవుడు మా ద్వారా జరిగిస్తానికి నాయన సామర్థ్యం ఉన్నవాడు కనుక ఈరోజు మేము నమ్ముచున్నామయ్యా, మా ద్వారా అద్భుతాలు జరగబోతున్నాయి. మేము ప్రార్థించగా నీ నామాన అద్భుతాలు జరగబోతున్నాయి. నీ నామంలోనైనా దెయ్యములు లోబడుతున్నాయి. నీ నామంలో తనైనా రోగములు లోబడుతున్నాయి. నీ నామంలోనైనా అవునా తండ్రి గాలి సముద్రములు లోబడ్డట్టుగానే ఈ ప్రకృతిలో ప్రతిదీ కూడా నీ నామమున మాకు లోబడుతుందయ్యా. ఎందుకంటే అలాంటి అధికారాన్ని మాకు ఇచ్చి ఉన్నావు, అలాంటి అధికారం మాకు ఇచ్చి ఉన్నావు కనుక నీకు ఇష్టం వచ్చిన వారిని నువ్వు లేపినట్టు యోహాను సువార్త 5వ అధ్యాయం 20, 21 వచనాల్లో మేము చూసినప్పుడు తండ్రికి ఇష్టమైన వారిని మృతులను లేపినట్టు కుమారుడు కూడా తనకి ఇష్టమైన వారిని మృతులను లేపినట్టుగా ఈరోజు మాకు ఇష్టమైన వారిని మేము లేపే విధముగా అలాంటి అభిషేకములోకి ఆశీర్వాదాలకు మమ్మల్ని తీసుకెళ్ళమని, ఇక్కడ అందరిని కూడా దీవించి ఆశీర్వించమని. ఈరోజు ఇక్కడ ఎవరు ఎలాంటి అనారోగ్యంతో, వ్యాధితో, రోగముతో, బాధతో, ఇబ్బందితో, నాయన దుఃఖముతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త నూతనమైన కార్యాలు అద్భుతాలు జరిగించి నేను మహిమపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కొత్త సంవత్సరాలకు వెళ్ళేటప్పుడు మామూలుగా వెళ్ళొద్దు. ఎలా వెళ్ళాలి? అప్పటికే మిరాకిల్ వర్కర్గా మారిపోవాలి. నువ్వు మిరాకిల్ వర్కర్గా మారిపోవాలి. ఈసారి మామూలుగా ఉండదు. 31 నైట్ మామూలుగా ఉండదు. ఆమేన్. 31 నైటు మామూలుగా ఉండదు. నువ్వు మిస్ అయితే నీకు మామూలుగా ఉంటుంది, మిస్ అయినోడికి మామూలుగా ఉండదు. ఆమేన్, హల్లెలూయా. మరో 31కి వచ్చేలోపు ఎంతమంది లేపోతారు? హల్లెలూయా. జరగవని కాదు, జరుగుతాయి. మీ అందరికీ విశ్వాసం వచ్చిందంటే నాకు డౌటే వచ్చిందా? ఏంటిది? నిద్ర వచ్చిందని అడగలే నేను. ఇప్పుడే లేచి వచ్చింది. నిద్రపోయిన వాళ్ళు మనం అవునా? నిద్రపోయిన వాళ్ళు లేపడం కంటే చనిపోయిన వాళ్ళు లేపడం ఈజీ. ఆమేన్. మేము చూస్తున్నాం కదా మార్నింగ్ మీటింగ్లో. హల్లెలూయా. వాళ్ళు అలారం లేపలేదు, పక్కన వాళ్ళు లేపలేరు. అవునా?
Amen. Okay, thank you Jesus. ఆశీర్వాద ప్రార్థన తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుడు ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ తండ్రి సహవాసం ఈరోజు కూడి వచ్చిన వాళ్ళందరికీ అదే పరిశుద్ధాత్మ అందరిలో పనిచేయుట కొరకును, గొప్ప కార్యాలు జరిగించుట కొరకును, అవునైనా అనేక అద్భుతములు వీళ్ళందరూ జరిగించుట కొరకును పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుడు మీకు ఈరోజు అధికారమునిచ్చి పంపిస్తున్నాడు. లూకా సువార్త 9వ అధ్యాయంలో 10వ అధ్యాయంలో ఇచ్చినట్టుగా, అవునా, యోహాను సువార్తలో యేసయ్య అధికారం ఇచ్చినట్టుగా దేవుడు ఈరోజు మీకు అధికారమునిచ్చి పంపిస్తున్నాడు. నమ్మిన వారి ద్వారా ఈ సూచక్రియలు జరగబోతున్నాయి. నమ్మిన వారి ద్వారా ఇలాంటి అద్భుతములు జరగబోతున్నాయి. నమ్మిన వారి ద్వారా మహత్కార్యాలు జరగబోతున్నాయి. నమ్మిన వారి ద్వారా మాత్రం, చెప్పండి పక్కలకి, నమ్మిన వారి ద్వారా, నమ్మిన వారి ద్వారా అద్భుతాలు జరగబోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అందుకే మనం సిగ్గుపడిన అవసరం లేదు, భయపడని అవసరం లేదు. అద్భుతాలు చేసే దేవుడు మనతో ఉన్నాడు కనుక, అద్భుతాలు చేసే దేవుడు మనతో ఉన్నాడు కనుక. ఆమేన్, ఆమేన్. మనకి 31వ తారీఖు అంటే బుధవారం నైటు మనకి క్రాస్ ఓవర్ సర్వీస్ ఉంటుంది. వింటున్నారా? వాచ్ నైట్ సర్వీస్ ఉంటుంది. సాయంత్రం 7 గంటల నుంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే మంచి వర్షిప్ ఉంటుంది. అవునా? నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టేంత వరకు 12 గంటల వరకు మనకి ఇక్కడ మీటింగ్.